గారికి చాలా నమస్కారాలండి.
వస్తాను సార్ లక్ష్మణ్ గారు.
యాక్చువల్గా గురువు గారు పరిచయం అవటం నిజంగా నా జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాధపడే కొన్ని చెప్తానండి కొన్ని విషయాలు. యాక్చువల్గా అందరికంటే ముందు నా కొలీగు శ్రేయోభిలాషి సుకుమార్, తన ద్వారా నేను జాయిన్ అయ్యాను సార్. ఇక్కడ రెగ్యులర్గా నేను అసలు యాక్చువల్గా వాకింగ్కి వెళ్ళే అలవాటు ఉంది. ఐదు గంటలకు లేచి వాకింగ్కి వెళ్తాను. About seven kilometres, six to seven kilometres రెగ్యులర్గా వెళ్ళే అలవాటు ఉందండి. సరే, వాకింగ్కి వెళ్ళి వచ్చి మామూలుగా ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో ఉండగా ఎక్కువ చైర్లో కూర్చుంటాం కదా ఆఫీస్లో సిట్టింగ్ కదా, లెగుస్తూ ఉంటే మళ్ళీ పెయిన్ వచ్చేదండి, బ్యాక్ పెయిన్. అంటే నాకు నాకు ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ అండి. నాకు నాకు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడే యాక్చువల్గా బ్యాక్ పెయిన్ ఉండింది. అప్పట్లో చాలా మంది పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించాను. ఆ బ్యాక్ పెయిన్ చూసే ఇద్దరు ముగ్గురు నా ముందే ఇద్దరు డాక్టర్తో డిస్కస్ చేసుకొని, అక్రాస్ the table నా ముందే వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని, వాళ్ళు ఏం డిస్కస్ చేసుకున్నారో ఆర్థోపెడిక్ లాంగ్వేజ్ లో ఐఎమ్ నిల్ కదండి, నేను మనకు తెలియదు కదా, we are general public. ఏదో డిస్కస్ చేసి వాళ్ళు చెప్తుండేవాళ్ళు. వాళ్ళు తర్వాత మీకు బెల్ట్ పెట్టుకోవాలి, అంతకుమించి బెస్ట్ సొల్యూషన్ అదే అన్నారు. This is thirty years back అండి. బెల్ట్ పెట్టుకుంటే ప్యాంటు షర్ట్ లోపల బెల్ట్ పెట్టుకుంటే అదేమో పొట్ట ఎంత కనపడి చాలా ఎత్తుగా ఉండి అది ఆఫీసుకు పోవడానికి అది ఇబ్బందికరంగా ఉండేది. అయినా తప్పేది కాదు, నిలబడలేకపోయేవాడిని అండి. అది జాయిన్ అయిన తర్వాత నాకు సెకండ్ మంత్కే బ్యాక్ పెయిన్ చాలా రిలీఫ్ వచ్చిందండి. నేను ఓష్ట్రవాసనం అంటే వజ్రాసనం, వజ్రాసనం అసలు నాకు వచ్చేది కాదండి. నేను యోగా చేసేవాడిని కదా చేసేవాడిని కానీ వజ్రాసనం అసలు నాకు ఇంపాసిబుల్ అనిపించేది. అటువంటిది నేను స్టార్టింగ్ లోనే గురువు గారి యోగా ఐదు గంటలకు ఐదు పాకు స్టార్ట్ చేయకముందే నేను పావు గంట వజ్రాసనంలో కూర్చోగలుగుతున్నానంటే నిజంగా గురువు గారు ఆయన దీవెనే. సో బ్యాక్ పెయిన్ అనేది నేను రికవరీ అవ్వగలిగానండి. బెల్ట్ లేదు, ఏం లేదు, టోటల్ గా చాలా రిలీఫ్ ఉంటుందండి. బ్యాక్ పెయిన్ రావట్లేదు, టోటల్ గా రావట్లేదు. మా కొలీగ్ సుకుమార్కి చాలా చాలా ధన్యవాదములు. గురువు గారికి పాదాభివందనాలు. నాకు ఇంత ఇదిగా నన్ను మీరు కాపాడినట్టే అండి.